ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో, వైసీపీ అభిమానుల్లో, జగన్మోహన్ రెడ్డి వీరాభిమానుల్లో డిస్కషన్ ఏంటంటే, ఏ నిమిషంలో ఏ ముహూర్తంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితమై దారుణ ఓటమి చెందారో అప్పటి నుంచి కూడా రకరకాల ఇబ్బందులు వైసీపీ పార్టీకి ఎదురవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్రమైన దాడులు చేయడం, హింసాత్మక ఘటనలు చేయడం, కొన్ని చోట్ల ఏకంగా చంపేయడం, ఇవన్నీ జరుగుతుంటే ఇంకో పక్క నుంచి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మొన్నటి వరకు విజయసాయిరెడ్డి శాంతి అంశం ముందుకు నడిచింది. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అంశం ఇంకా నడుస్తూనే ఉంది. అది నడుస్తూ ఉండగానే మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ని అదుపులోకి తీసుకోవటం, ఆయన్ని పోలీసులు కోర్టులో సబ్మిట్ చేయడం, కోర్టు ఆయనకి కస్టడీ ఇవ్వడం, ఏసీబీ కోర్టు, ఇదంతా కూడా వరుస పెట్టి జరిగిపోయింది. సో వైసీపీ పార్టీ మళ్ళీ పుంజుకోవడం సంగతి దేవుడు ఎరుగు. ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఏ రకంగా వెనకపడిపోయినటువంటి పరిస్థితిని సెట్ చేసుకోగలుగుతాము అనేసి ఒక కన్ఫ్యూజ్ మెంటాలిటీలో ఉండిపోయారు వైసీపీ వాళ్ళు. సో ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు విశాఖ ఎమ్మెల్సీ రేసు నుంచి టీడీపీ పార్టీ తప్పుకోవడం ఖచ్చితంగా వైసీపీ శ్రేణులకు ఒక ఫుల్ జోష్ ఇచ్చేటువంటి కార్యక్రమం. దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అని కూడా వైసీపీ మీడియా అంటుంది. ఎందుకంటే ఆరు వందల ఓట్లు ఉన్నా కూడా వాళ్ళు చాలా మందిని తీసేసుకోవడం ఈజీ. నిజానికి వీళ్ళే వెళ్ళిపోతారు. ఏ అధిక అధికారంలో పార్టీ మారిపోయింది కాబట్టి యువతలు ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా అవతల గెలిచింది టీడీపీ అయినా వైసీపీ అయినా ఈజీగా అటువైపు వెళ్ళిపోవచ్చు. కానీ ఈ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళని బొత్స సత్యనారాయణ కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కానీ ఒక క్యాంప్ పెట్టి వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా, కార్పొరేటర్లని, మేయర్లని వీళ్ళందరినీ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. కాపాడుకున్నారు. ఎలక్షన్ టైం వరకు కూడా వాళ్ళని అదే రకంగా కాపాడుకునేటువంటి కంప్లీట్ మాస్టర్ ప్లాన్ వేశారు. దాంతో టీడీపీ పార్టీ రెండు రకాలుగా ఆలోచించింది. ఒకటి, ఆ క్యాంప్ రాజకీయాల్లో ఉన్న వాళ్ళని లాక్కురావడం అంటే మీడియాలో పెద్ద రచ్చ అయిపోతుంది. Telugu Desam party support media cover చేయకపోయినా టీవీ నైన్ లాంటివో లేకపోతే వైసీపీ కొమ్ముగా చే సాక్షి లాంటివో డెఫినెట్లీ కవర్ చేస్తుంది. ఇంకొంచెం ఎక్కువే కవర్ చేస్తుంది సాక్షి ఉన్నదానికంటే. అదొకటి. రెండోది, ప్రజల ముందు అంత బలవంతంగా లాక్కున్నాం అనేటువంటి అంశం కనుక కనపడిందంటే ఇప్పటికే jagan ఇట్లాంటి అనేక అంశాలు చేశారనే ఆరోపణల మీద ఆయన దించేశారు కాబట్టి మనకు కూడా ఆ రకమైనటువంటి మచ్చ అంటుకుంటుంది, ఎందుకు వచ్చిన గొడవ అనేసి వాళ్ళు డ్రాప్ అయిపోయారు. దాంతో జాగ్రత్తగా ఫోకస్డ్గా రాజకీయాలు చేసుకుంటే jagan ఇట్లా గెలుపు సాధ్యమే అవుతుంది. గతంలో కేవలం పథకాలని నమ్ముకున్నారు ఆయన అనేటువంటి మాటలు వినిపించాయి కాబట్టి ఈసారి అట్లా కాకుండా రాజకీయం చేశారు jagan. సో రాజకీయం చేయడం అనేది ఆ రకంగా కలిసి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి అనేది స్పష్టంగా కనిపించినటువంటి మాట. సో దాన్ని బట్టి మనం పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. jagan శ్రేణులకు ఒక స్ట్రాంగ్ జోష్ ఇచ్చినట్టయింది ఈ అంశం తర్వాత.